మీరు శ్వాస సరిగ్గా తీసుకుంటున్నారా? ఇదేం ప్రశ్న గోప అనుకుంటున్నారా? అంటే మనం తిన్ ఆహారం తినేటప్పుడు కూడా సరిగ్గా తింటున్నామా లేదా అన్నది కూడా చాలా ముఖ్యం. ఎలా అయితే ఉంటుందో, అంటే బాగా నమిలి తినడం, లేకపోతే దాని మీద తినే ఆహారం మీద ధ్యాస పెట్టి తినడం ఎంత ముఖ్యమో, మనం తీసుకునే శ్వాస మీద కూడా మనం ధ్యాస పెట్టడం, ఎలా తీసుకుంటున్నాం అనేది చాలా ముఖ్యం. సింపుల్ ఒక టెక్నిక్ నేను చెప్తాను. చాలా వరకు మనకొచ్చే రోగాలలో మన బాడీలో ఏదైతే ఉన్నాయో ఆర్గన్స్కి సరిగ్గా ఆక్సిజన్ అందకపోవడం వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. దాన్ని సాల్వ్ చేయగలిగే వాటిలో ఒక విధానం ఏంటి అని అంటే మనం సరిగ్గా శ్వాస తీసుకోవడం. అది ఎలా చెక్ చేయొచ్చు అని అంటే చాలా సులభం అండి. మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఒక్కసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి గమనించండి. పసిపిల్లలు, చిన్నపిల్లలు అండ్ పెద్దవాళ్ళలో కూడా కొంతమంది చేస్తూ ఉన్నారు. కానీ కొంతమందికి ఆ, ఆ ఏదైతే పొట్ట కదలికలు ఉన్నాయో చాలా తప్పుగా చేస్తున్నారనమాట. మీరు శ్వాస తీసుకుంటున్నప్పుడు ఒక్కసారి గమనించండి, మీ పొట్ట ఎలా ఉంది అన్నది. అంటే శ్వాస తీసుకునేటప్పుడు అది ఎలా మూమెంట్ ఎలా ఉంది, అంటే పైకి వెళ్తుందా కిందకి వెళ్తుందా ఏంటి అన్నది గమనించండి. సరైన విధానం అయితే మీరు శ్వాస తీసుకుంటున్నప్పుడు మీ పొట్ట బయటికి రావాలి. మీరు శ్వాస వదిలేస్తున్నప్పుడు మీ పొట్ట లోపలికి వెళ్ళాలి. ఇది సరైన విధానం. ఈ ఒక్క చిన్న ఇదిని మీరు సరిదిద్దుకోండి. మీకు చాలా తేడా తెలుస్తూ ఉంటుంది క్రమంగా. అండ్ ఎరుకతో శ్వాస తీసుకోండి. ఎప్పుడైనా వీలున్నంత వరకు, రోజు మొత్తంలో అంటే మనకు అది అవ్వదు, బట్ వీలున్నంత వరకు కొంచెం ఎరుకతో శ్వాస తీసుకోండి. అది రోజులో ఒక్క నిమిషం అయినా పర్లేదు. అది నిలబడ్డా, కూర్చున్నా, ఎక్కడున్నా సరే ఎరుకతో తీసుకోండి. మీ పొట్ట కదలికల్ని గమనించండి.